అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈరోజు జరిగే మ్యాచ్లో మరి ప్రపంచ కప్లో సెమీస్ మ్యాచ్లో టీమిండియా వర్సెస్ ఇంగ్లాండ్ తడబడనుంది. ఇక ఈ యొక్క మ్యాచ్లో మరి ఇప్పటివరకు కూడా టోర్నీలో ఓటమి చెందకుండా అద్భుత విజయాలతోటి మరి సెమీస్కి వచ్చినటువంటి ఏకైక టీము ఇండియా. అయితే ఇంగ్లాండ్ కూడా మనం తక్కువ అంచనా వేయొద్దు. అయితే లీగ్ దశలో మరి కష్టపడుతూ సెమీస్కి వచ్చిన ఇంగ్లాండ్ మరి సూపర్ ఎయిట్లో అదేవిధంగా అద్భుతంగా ఆడి సెమీస్లో మరి నెంబర్ టూలో అవకాశం రావడం జరిగింది. ఇక ఈ క్రమంలో ఇంగ్లాండ్ స్టార్ ఆటగాడైనటువంటి కాలింగ్వుడ్ మాజీ మరి ఈ యొక్క కెప్టెన్ ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. వాస్తవానికి టీమిండియా గెలవడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. అయితే సౌత్ ఆఫ్రికా కూడా గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఈ రెండు టీంలు తప్పకుండా మరి ఫైనల్కి వచ్చే ఛాన్స్ ఉంది. అట్లాగని ఇంగ్లాండ్ తక్కువ అంచనా వేయలేం. ఎందుకంటే ఇంగ్లాండ్ ఇటీవల కాలంలో అద్భుతంగా ఆడుతున్నప్పటికీ కేవలం బట్టర్ మీద అవకాశం ఆధారపడి ఉన్నది. ఇక ఈ క్రమంలో కెప్టెన్ రోహిత్ శర్మ పైన సంచలన వ్యాఖ్యలు జరుగుతుంది మన కాలింగ్వుడ్. రోహిత్ శర్మ ఒక అద్భుతమైన ఆటగాడు. అటాకింగ్ ఆటతో అదరగొట్టే రోహిత్ శర్మ లెఫ్ట్ హ్యాండ్ స్వీమర్లను చూసి ఆడుకుంటే తప్పకుండా తను విజయం సాధిస్తాడని చెప్పి సక్సెస్ అని చెప్పడం జరిగింది. అదే కాకుండా రోహిత్ శర్మ చాలా కీలకం. మరి ఫస్ట్ ఓపెనర్గా వచ్చే రోహిత్ శర్మ ముందుగా బ్యాటింగ్ చేయాలనుకుంటే మాత్రం తను కనీసం ఒక యాభై రన్స్ కొడితేనే మాత్రం నెక్స్ట్ వచ్చే ఆటగాళ్ళకు ఫ్రీ ఉంటుంది. అదే కాకుండా ఎక్కడ కూడా తడబడకుండా ఆడే మన రోహిత్ శర్మ తప్పకుండా తను నిలబడి ఆడితే మాత్రం మరి వెనకొచ్చే బ్యాటర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సునాయాసంగా ఆడే ఛాన్స్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ కావచ్చు, వన్డే ప్రపంచ కావచ్చు, తను ఇదే ఒక్క ఫార్మాట్ని బాగా మరి తను ఎంకరేజ్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వన్డే వరల్డ్ కప్లో కూడా తను వచ్చి రాగానే ఏమాత్రం అదరకుండా బెదరకుండా ఒత్తిడి కలగకుండా ఇతర ఆటగాళ్ళ మీద స్వేచ్ఛగా బ్యాటింగ్ చేస్తూ ముందుకు పోయిన రోహిత్ శర్మ ఈ రోజు మ్యాచ్లో మొత్తం తప్పకుండా బ్యాట్తో జులిపిస్తే తిరిగేలే చెప్తున్నారు మరి ఇండియన్కి మరి కాలింగ్వుడ్.